హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, మోహముద్గరం భజగోవిందం నుండి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అనుగ్రహించినటువంటి ఈ శ్లోక మంజరి నుండి మరో పుష్పాన్ని మీతో పంచుకుంటానండి. వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వయసి గతే కహ కామ వికారః. వయసు అయిపోయిన తర్వాత ఇంకా కామ వికారం ఎక్కడుంటుంది? 60 ఏళ్ళు వచ్చాక 50 ఏళ్లకే మనోపాజులు మగవాళ్ళకి ఏదో అంటారు, అవి వచ్చి ఆ కోరికలు కృషిస్తాయి, నశిస్తాయి. అయినా కానీ చొంగగారుస్తారంటే ఇక అది బుద్ధి, ఎవరేమనగలం. అరుంధతీదేవి కథతో చెప్తారు. ఆమె వరం కోరుతుంది బ్రహ్మదేవుణ్ణి, ఒక వయసు వచ్చిన తర్వాత కానీ ప్రాణులకి కామవాంఛ కలగకూడదు అని. అలాగా వయసు అయిపోయిన తర్వాత, వయసు రాకముందు, వయసు అయిపోయాక కామ వికారం ఎలా ఉంటుంది? నీరంతా శుష్కించిపోయాక కాసారం ఎక్కడుంటుంది? చెరువు ఎక్కడుంటుంది? నీళ్లు లేకపోతే ఎండిపోతే దాన్ని ఏమంటాం? చెరువు అనం, గొయ్యి అంటాం. క్షీణే విత్తే కహ పరివారః. నీ దగ్గర డబ్బులు అయిపోయాయనుకో, నీ చుట్టూ పరివారం ఉంటుందా? కుటుంబ సభ్యులే ఉండరు, పెళ్ళామే వదిలేసిపోతుంది. కాబట్టి డబ్బున్నంత కాలమే నీకు కుటుంబమైన, పరివారమైన, బంధువులు, మిత్రులు, మొత్తం పరిచర సహచరులు. కాబట్టి అలాగే జ్ఞాతే తత్వే కహ సంసారః. ఈ విధంగా తత్వాన్ని తెలుసుకున్నాం అనుకో, సంసారం ఎక్కడుంటుంది? అరిషడ్ వర్గాలు ఎక్కడుంటాయి? రాగమోహాలు ఎక్కడుంటాయి? అహంకార మమకారాలు ఎక్కడుంటాయి? నీకు తత్వం తెలిసిపోయిందంటే ఇవన్నీ భ్రమలని అర్థమైపోతుంది. సంసారం ఉండదు. సంసారం అంటే భార్యాబిడ్డలో లేకపోతే భర్త పిల్లలో కాదండి. మనల్ని బంధించేటటువంటి మన అరిషడ్ వర్గాలు, అహంకార మమకారాలు, రాగద్వేషాలు, మనసుకున్న సంకెళ్ళివి. ఈ అరిషడ్ వర్గాల ఇవి సంసారం. ఈ సంసారం జ్ఞాతే తత్వ. నువ్వు తత్వాన్ని తెలుసుకుంటే ఆ సంసారం కూడా ఉంది. కాబట్టి తెలుసుకోమని ఎంతో సరళమైన, పిల్లలు కూడా కంఠపాఠం చేస్తే పాడుకోగలరు. నేను గతంలో పెద్ద పిల్లలకి, 10th పిల్లలకి నేర్పిస్తూ ఉంటే అప్పటికి ఇంకా పిండి బడికి కూడా వెళ్ళట్లేదు. ఓ చిన్ని బుడ్డోడు, ఇప్పుడు వాడు పెద్దోడై నాకు సేవ చేస్తూ ఉన్నాడు. ఆ వాడు 3 శ్లోకాలు అప్పగించేశాడండి. వాడిని ఎత్తుకుని ముద్దులాడాను నేను. అంత సరళమైనటువంటివి భజగోవిందం శ్లోకాలు నేర్చుకుని పాడుకొని ఆనందిద్దురుగాక, ఆనందిద్దుముగాక. మన పిల్లల నోట ఆ చిలక పలుకులతో పాటు ఈ పంచదార చిలకలు కూడా పాడితే ఎంతో బాగుంటుంది. ఆ అనుభవాన్ని చవి చూడవలసిందిగా మీ అందరికీ విజ్ఞాపన చేస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spirituality or spying. Thank you for watching.